ఏదో నామాత్రంగా ఇస్తున్నారు. ఇచ్చేయన్నీ కూడా ఎట్లుంటాయంటే, పాఠశాల విద్యలో సమగ్ర శిక్షణ కార్యక్రమం ఉంది. 60 రూపాయలు ఇస్తా అంటారు 100కు, నీ 40 కలిపితేనే ఖర్చు పెట్టంటారు. ఇదో పెద్ద లిటిగేషన్. అయ్యే వరకు ఏమవుతుంది, రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర ఆ వెసులుబాటు కనుక లేకపోతే ఆ 60 ఖర్చు కావు, ఈ 40 ఇయ్యలేరు. నేను చాలాసార్లు డిమాండ్ చేస్తాను, నువ్వు కేంద్రం ఇచ్చేటప్పుడు 60 గ్రాంట్కి ఇచ్చేయి, రాష్ట్ర ప్రభుత్వాలు విద్యను ఖర్చు పెట్టుకుంటే ఏదో రూపంలో, కానీ నీ 40 దాన్ని కలిపితేనే 100 కలిపి రిలీజ్ చేయి, 60 మాత్రం అట్నే పెట్టంటే మనం ఎవరీ ఇయర్ చూస్తున్నాం సమగ్ర శిక్షలో లేదా ఉచితర అభియాన్లో ఎన్ని కోట్ల రూపాయలు వెనకబడిపోతున్నాయనేది మనం గమనిస్తూ ఉన్నాం. ఈ విధానం కేంద్రం మార్చుకోవాలి. మార్చేటందుకు అవసరమైన చర్యలు మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అవసరమైన సూచనలు వెళ్ళాలి, అవసరమైన చట్టసభల నుంచి కూడా మనం ఏదైనా కార్యక్రమం తీసుకోవాల్సిన అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అంటే telangana రాష్ట్రంలో పాఠశాల విద్యలో ప్రీ ప్రైమరీ లేకుండా బళ్ళు నడవండి. ఈరోజు 18,000 పైచిలకు ప్రైమరీ స్కూలు ప్రభుత్వ రంగంలో ఉన్నాయి. అందులో లెక్కలు మరి రోజుకో స్కూల్ మూతపడుతుందో ఓపెన్ అవుతుందో కానీ కొద్దిగా అటు ఇటుగా, ఎందుకంటే రవీంద్ర భారతిలో టీచర్లకు ప్రమోషన్లు ఉత్తర్వులు ఇచ్చిన సందర్భంగా మీటింగ్లో ఇచ్చిన డాక్యుమెంట్ కూడా నా దగ్గర ఉంది. కొంచెం దాన్ని దీన్ని చూస్తే కొంత తేడా కనిపిస్తుంది, సరే కొద్ది తేడా ఉండొచ్చు. 1882 జీరో స్కూల్స్ ఉన్నాయి. మొత్తంగా 14,000 స్కూళ్ళలో 50 లోపు మంది పిల్లలే ఉన్నారు. అంటే డీటెయిల్గా ఉన్నది, 10 లోపు పిల్లలు ఎంతమంది ఉన్నారు, 20 లోపు ఎంత, ఇవన్నీ. ఏది 1 నుంచి 5 వరకు, 1 నుంచి 5 వరకు నేను గమనించింది కానీ నా అనుభవం కానీ, తరగతిలో కనీసం ఒక 18 మంది పిల్లలు ప్రైమరీలో ఉంటేనే ఆ తరగతిలో మంచి అభ్యసనం జరుగుతుంది అనేది నిర్ధారించిన సత్యం. తరగతిలో 18 మంది మినిమం ఉండాలనేది ప్రపంచవ్యాప్తంగా నిర్ధారించింది. కానీ మన తరగతి గదిలో గవర్నమెంట్ ప్రైమరీ స్కూళ్ళల్లో 18,000లో 16,000 స్కూళ్ళల్లో తరగతికి 18 అనేది లేదు. 5గురు, 6గురు, 3గురు, 2 ఇట్లా ఉంటారు. 10 లోపు ఉంటే తరగతికి ఒక్కరిద్దరే కదా 5 తరగతులకు. ఇక చదువు ఎక్కడొస్తుంది? వచ్చే అవకాశమే లేదు. దీన్ని ఎక్కడికి పోతుంది? ఉపాధ్యాయులు సరిగా చదువు చెప్తలేరు అనే కాడికి పోతుంది. ఈ వైపు చూస్తే కూడా ఇబ్బంది కల్పించేందంటే మొన్న కూడా డిఎస్సి జరిగింది. 11,000 పైచిలకు నోటిఫికేషన్, 10,000 పైచిలకు అపాయింట్ అయ్యారు. ఎంతమంది పరీక్ష రాశారు? దాదాపు 5 లక్షల చిల్లర అభ్యర్థులు పరీక్ష రాస్తే అందులో 10,000 పైచిలకు అపాయింట్ అయితే మరి వాళ్ళు చదువు వచ్చిన వాళ్ళు అపాయింట్ అయినట్ట, కాని వాళ్ళు అయినట్ట?
బాగా ఎక్కువ వచ్చిన వాళ్ళే అయినట్టు కదా మన లెక్క, మనం వేసిన పరీక్ష ప్రకారమే. చదువు వచ్చిన వాళ్ళ చేత చదువు చెప్పించలేకపోతున్నాం అంటే చదువు వచ్చిన వాళ్ళ చేత చదువు చెప్పించలేకపోతున్నాం. ఈ మాట కూడా నేను ప్రత్యక్షంగా చెప్తున్నా. ఇది ఎక్కడ లోపం ఉంది? ఎవరో ఒక్కరిద్దరు నడుపుతున్నారు స్కూళ్ళలో స్ట్రెంత్ పెరుగుతుంది, అది వేరు, 2-3%, 10%. కానీ 90% చదువు వచ్చి హై ర్యాంక్ ఉన్న వాళ్ళు అపాయింట్ అయినప్పుడు వాళ్ళు ఎందుకు చదువు చెప్తలేరు? మరి చదువు చెప్పించలేమా మనం? ఎవరా బాధ్యత తీసుకోవాలి? ఎందుకు తీసుకోలేకపోతున్నాం? ఇది కూడా విద్యాశాఖ మొత్తం ఆలోచించవలసిన అవసరం ఉంది, పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అంటే గౌరవనీయులు ఏవిఎన్ రెడ్డి గారు ఒక సూచన చేశారు. సరే, అంత మొత్తంలో ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం మండలాలుగా చాలా తేడాలు ఉన్నాయని చెప్పాను. కుతుబుల్లా ఏది శేర్లింగంపల్లి 1,11,000 ఉంది, కుత్బుల్లాపూర్లో 1,06,000 ఉంది, హనమకొండ మండలం తీసుకుంటే దాదాపు 55,000 ఉంటుంది, అదే వరంగల్ మండలం తీసుకుంటే 40,000 అనుకుంటుంది, ఖమ్మం జిల్లాలో ఖమ్మం అర్బన్ తీసుకుంటే 50,000 ఉంటుంది. కానీ రూరల్ మండలాలకు వస్తే 1,800, 1,500, 2,500, 3,500 ఇట్లా పిల్లల సంఖ్య ఉంది. కాబట్టి అన్ని మండలాలు ఒకే రకంగా లేవు, మండలానికి మండలానికి తేడా ఉంది. కాబట్టి ఏ మండలంలో ఎన్ని స్కూళ్ళు పెట్టాలి, ఏ మండలంలో ఎన్ని స్కూళ్ళు పెట్టాలనేది, ఎందుకంటే సరే గౌరవనీయులు విద్యా కమిషన్ చైర్మన్ గారు ఏ రిపోర్ట్ ఇచ్చారో బయటికైతే రాలేదు, కానీ నిన్న ఒక టీవీలో కూడా చర్చ జరిపారు, నేను చూశాను. మండలానికి 3 అని, మండలానికి 3 సరిపో ఇట్లా అయితే కాదు కదా, కొన్ని మండలాల 3 కాదు ఒకటి కూడా అవసరమా లేదన్నంతుంది. మనకు భూపాలపల్లి జిల్లాలో పలిమేల అనే మండలం ఉంటుంది. పలిమేల మండలంలో హై స్కూలే లేదు అసలు, మొత్తం విద్యార్థుల సంఖ్య 1000 లోపు. సరే, ఒక బడైతే అవసరం ఉంటే తప్పనిసరిగా. మరి అయినప్పుడు హన్మకొండలు ఎన్ని పెట్టాలి, కుత్బుల్లాపూర్పల్లి ఎన్ని పెట్టాలి, శేర్లింగంపల్లి ఎన్ని పెట్టాలి, ఉప్పల్లి ఎన్ని పెట్టాలి, ఇట్లా మారుతుంటారు. నల్గొండ టౌన్లు ఎన్ని పెట్టాలి, ఖమ్మం టౌన్లు ఎన్ని పెట్టాలి. అందువల్ల మండలాలన్నీ యూనిఫామ్గా లేవు. ఏ మండలంలో స్కూల్ అవసరము, దీనికి ప్రతి స్కూల్కి 20 కోట్లు ఖర్చు పెట్టడం అనేది కూడా తేలికేం కాదు. ఇప్పుడు ఇచ్చిన డోట్లు నాకు ఒక డౌట్ కూడా ఏముందంటే, Young India integrated residential schools అనేది ఒక పారా రాస్తూ ఇదేదో కొత్త బల్ల అన్నట్టు ఇందులో అర్థం వస్తుంది. నాకు తెలిసిందైతే, నేను పత్రికల్లో చూసిందైతే, ఏవైతే రెంటెడ్ బిల్డింగ్లో రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయో వాటి కొరకు ఈ బిల్డింగ్లు కడుతున్నాం అని చెప్పారు.
అయినప్పుడు అవి కొత్త బళ్ళు కాదు, ఉన్న రెసిడెన్షియల్ స్కూల్లోనే ఇళ్ళకి షిఫ్ట్ అవుతాయి. తర్వాత ఇక్కడ ఒక పదం అదనంగా రాసింది ఏంటంటే 4th to 12th అన్నారు. యాక్చువల్గా మనకు రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో 5th to 12th ఉంటుంది, మరి 4th ఎందుకు పెట్టారో ఇది ఆన్సర్ ఇచ్చేటప్పుడు కూడా చెప్పాలని చెప్పి, అంటే ఇవి నిజంగా కొత్త బల్లా రెసిడెన్షియల్ స్కూళ్ళ కొరక? గతంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేసిన చాలా స్పష్టంగా చెప్పారు, ఉన్న రెసిడెన్షియల్ స్కూళ్ళనే మేము ఇంటిగ్రేట్ చేసి అన్ని కులాల పిల్లలు ఒకే దగ్గర చదువుకుంటేందుకు కొరకు ఈ నిర్మాణాలు చేస్తున్నాం తప్ప ఇది కొత్త బడి కాదనే రకంగానే నేను పత్రికలో చదివాను. సరే, ఏమైనా ఇప్పుడు మిగతా పిల్లల గురించి ఆలోచించినప్పుడు తప్పనిసరిగా ఉన్న వ్యవస్థను ఉపయోగించుకొని మనం స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తే కూడా వాస్తవంగా ఉన్న పిల్లలకు 1,09,000 క్లాస్ రూములు అవసరం ఉంటే మన telangana రాష్ట్రంలో 1,26,000 క్లాస్ రూములు ఉన్నాయి. అంటే ఎడిషనల్గా ఉన్నాయి. అంటే నాగోళ్ళు అవసరం లేదని కాదు నా ఉద్దేశం, అంటే కొన్ని చోట్ల అవసరానికి మించి ఉన్నాయి, కొన్ని చోట్ల అవసరం ఉన్నాయి. మళ్ళీ అవసరం ఉన్న కాడ కూడా ఇచ్చారు, 26,000 క్లాస్ రూములు అవసరం అని కూడా ఇచ్చారు. దీన్ని మనం పరిశీలించాలి, ఎక్కడ క్లాస్ రూములు అవసరం, ఎక్కడ అవసరం లేదు. నా సూచన ఏంటంటే మండలంలోని బడిఈడి పిల్లల ఆధారంగా చిన్న మండలం అయితే ఒక స్కూలు, స్కూళ్ళు కూడా రెండు దొంతరలో ఉంటే మంచిది. ప్రీ ప్రైమరీ నుంచి 5వ తరగతి వరకు ప్రైమరీ స్కూలు, ఇవి మండలానికి 2, 3, 4, 5. మన చాలా మండలాలలో 40, 35 స్కూల్స్ ఉంటాయి. అందులో ఒక 6-7 స్కూళ్లకు 6-7 రూములు ఉన్నాయి. అవి యూపీఎస్ కావచ్చు, ఏదన్నా కావచ్చు. గదులుండి సెంటర్గా ఉన్న విలేజ్ని ఎంపిక చేసి అక్కడ ప్రీ ప్రైమరీ నుంచి 5వ తరగతి వరకు పెట్టి తరగతికో గది, తరగతికో టీచర్ ఉండే రకంగా ఆ పక్క గ్రామాల నుంచి వస్తేందుకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కనుక ఏర్పాటు చేస్తే తక్కువ ఖర్చుతోనే ప్రాథమిక విద్యను అభివృద్ధి చేయొచ్చు. ఆ పద్ధతిలో ఒక 2000 స్కూల్లో, 2500 స్కూల్లో పెడితే సరిపోతుంది. ఇది తక్షణం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదే రిమోట్ ఏజెన్సీ ప్రాంతం అయితే దూరాన్ని బట్టి ఇంకెక్కువ కూడా చేయొచ్చు. కానీ ఒకటి మాత్రం తప్పనిసరి, తరగతిలో మినిమం సంఖ్య లేకుండా చదువు రాదు. అది యూనివర్సిటీ కాదు, నేను చదువు చెప్పి చూశాను. తప్పనిసరిగా మినిమం సంఖ్య ఒక 15 అన్నా ఉండాలి ప్రైమరీలో, ప్రీ ప్రైమరీ కానీ ప్రైమరీలో 15 మంది లేకపోతే చదువు రాదు. 15 మంది ఉంటే దాన్ని పూల్ చేయాలి. లేకపోతే 2022-23లో 0 స్కూళ్ళు 1400 ఉండే, 24-25కి వచ్చే వరకే 1800 అయిపోయినాయి, 1882. అంటే ఎవరీ ఇయర్ వాటికల్లా మూతపడిపోతాయి. ఈ 10 లోపున్న స్కూళ్ళు, మొత్తం 10 లోపున్న స్కూళ్ళు, 10 పిల్లల లోపున్న స్కూళ్ళు 4400 ఉన్నాయి. మనం వాటిని ఏమి చేయకుండా ముట్టుకోకుంటుంటే ఇంకా 2 ఏళ్లలో 4000 స్కూళ్ళలో పిల్లలు ఉండరు, ఉండే అవకాశం లేదు, అవసరం కూడా లేదు. కొన్ని గ్రామాలు పోయి చూస్తే పూర్తిగా వృద్ధ అంటే ఎబో 50 ఇయర్స్ వాళ్ళే కనిపిస్తున్నారు, అక్కడ యువ దంపతులు లేరు. ఇవన్నీ కూడా చెక్ చేసుకొని తక్షణం ఒక 2000 ప్రైమరీ స్కూళ్ళను అభివృద్ధి చేసేందుకు ప్రీ ప్రైమరీతో పాటు ఒక కార్యాచరణ తీసుకొని దానికి కోట్ల రూపాయలు ఏముండదు. 6-7 రూములు ఉన్న స్కూళ్ళు కొన్ని ఉన్నాయి. ఆ స్కూళ్ళను తీసుకొని తప్పనిసరిగా ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తే ప్రీ ప్రైమరీ నుంచి తప్పనిసరిగా ప్రీ ప్రైమరీ లేకుండా రారు. ఎలా జరుగుతుందంటే ప్రీ ప్రైమరీకి తప్పనిసరి అయి ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు, బస్ ఎక్కువ ఆటో ఎక్కువ. ప్రైవేట్ స్కూల్ ఎట్లా ఉంటుందంటే అన్ని స్కూల్ అని చెప్పను కానీ మెజార్టీ స్కూల్ జూన్లో ఫీజు అడగరు. జూన్లో పోయి నాకు ఈ సంవత్సరం ఇబ్బంది ఉంది, నేను నా పిల్లవాడిని 1వ తరగతిలో గవర్నమెంట్ స్కూల్లో చేర్చుకుంటా అంటే, అరే ఎందుకురా బాబా అక్కడ చదువు యాడ చెప్తారా, ఫీజు సంగతి సరదా చూసుకుందాం ఉంచండి అంటారు. ఆగస్టు వచ్చే వరకు ఒక్క నెల ఫీజు అన్న పే చేయవా అని మొదలు పెడతారు. డిసెంబర్ వచ్చే వరకు 6 నెలలన్న ఇయ్యవా అంటాడు. మార్చి యాన్యువల్ పరీక్షలు వచ్చే వరకు మొత్తం వసూలు చేసుకుంటారు. ఇది జరుగుతుంది. ఈ పేరెంట్స్ ఈ వలయంలో తిరుగుతూనే ఉన్నారు, ఈ వలయంలో తిరుగుతూనే ఉన్నారు. కాబట్టి ఇది చిన్న విషయం కాదు. అందువల్ల ప్రీ ప్రైమరీతో పాటు ప్రైమరీ స్కూల్ అభివృద్ధి చేయండి. తర్వాత హై స్కూళ్ళ విషయంలో కూడా 585 హై స్కూళ్ళల్లో 50 లోపు పిల్లలు ఉన్నారు. నేను గత ప్రభుత్వంలోనే 2 ఏళ్ల కింద ఒకసారి అప్పుడు గౌరవ మంత్రి గారు చెప్పాను, మీరు ఒక నోటీస్ ఇవ్వండి అని చెప్పిన. ఆ గ్రామంలో పిల్లలు ఉన్నారా లేదా గ్రామస్తులు తెలుసుకుంటారు. ఏమని చెప్పానంటే కనీసం ఒక 100 మంది పిల్లలను హై స్కూల్లో ఉండాలి, 5 తరగతులు 5 60లో 100, 20 మంది లేకపోతే చదువు రాదు. వాస్తవంగా ప్రపంచంలో నిర్ధారించిన సంఖ్య 28, మనం 20కే తగ్గుదాం, 20 మంది అని ఉండాలి. మీ గ్రామంలో బడిలో 50 మంది పిల్లలే ఉన్నారు, మరి 100 చేసుకుంటారా లేకపోతే వచ్చే సంవత్సరం మీకు బడి అవసరం లేదా? ఆ గ్రామస్తులకు నోటీస్. మరి పంచాయతీ ఓట్లకు వస్తుంది కానీ మళ్ళీ గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఇదే పెద్ద అంశం అయిపోద్ది, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ అందరం కలిసి చర్చ చేద్దాం. ఎందుకంటే 50లో పిల్లలు ఉన్నది అది 40 అవుతుంది, 30 అవుతుంది, 20 అవుతుంది, 0 అయిపోతుంది తప్ప 50 పెరుగుతలేదు. ఎందుకంటే అక్కడ సరి అయిన విద్యను అందించే అవకాశం లేదు. అప్పుడు ఏమైంది, ఆ టీచర్లు తీసుకొచ్చి పట్టణాల్లో నగరాల్లో ఎక్కడైతే తక్కువ మంది టీచర్లు ఉన్నారో అక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ పద్ధతిలో హై స్కూళ్ళను కూడా రీఆర్గనైజ్ చేయాల్సిన అవసరం ఉంది.
ఈ పద్ధతి కొరకు ప్రయత్నం చేస్తే అంటే అప్పుడు చిన్న మండలాలలో 2-3 హై స్కూల్ ఉంటే సరిపోద్ది, పలిమెల లాంటి చోట ఒక్క హై స్కూల్ ఉంటే సరిపోద్ది. అదే మరి నగరాలలో మాత్రం కొత్త బళ్ళు పెట్టాలి. పెట్టకపోతే ఈనాడు తల్లిదండ్రులు చాలామంది విద్యకు చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను చాలామందిని మాట్లాడుతున్నా, వాళ్ళ నెల జీతం 20,000 22,000 వస్తుంది. ఇది ఎన్ని పనులు చేసుకున్నాం ఇద్దరికి కలిపి కూడా 22,000 అంటే మొత్తం సంవత్సరానికి ఎంత వస్తుంది? 2,50,000 60,000 వస్తుంది. అందులో దాదాపు పిల్లల చదువు మొత్తం లెక్క కడితే 60-70 వేలు లక్ష దానికి ఖర్చు అవుతుంది. ఇక పిల్లలకి ఏమి తిండి పెడతారు చెప్పండి? కొన్ని ప్రైవేట్ స్కూళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తే సంచి బరువు ఏమి ఎక్కువ ఉంటుంది, పిల్లల బరువు ఏమి తక్కువ ఉంటుంది. ఎందుకు పిల్లల బరువు తక్కువ ఉంది? పోషకాహారం లేదు, వచ్చిన డబ్బులు ఫీజుకే పెడుతున్నారు. దీన్ని సరిచేయాలంటే పట్టణ ప్రాంత నగర ప్రాంతాల్లో కొన్ని ప్రత్యేకంగా ప్రభుత్వ బళ్ళు పెట్టవలసిన అవసరం ఉంది. స్థలాల కొరత కూడా ఉంటుందని నేను అనుకుంటలేను. మనకైతే ఇప్పుడు నగరంలో చాలా రకాల స్థలాలు ఉన్నాయి. వాస్తవంగా ప్రైవేట్ బళ్ళు ఎక్కడున్నాయి? ఒక అపార్ట్మెంట్ అద్దెకు తీసుకొని, నేను అది కూడా చేయమంటున్నా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి నేను సూచించేది ఏంటంటే, కొన్ని కొన్ని స్కూల్లో అలా స్కూల్ నడపని చోట నడుస్తున్నాయి. ఉదయం పోయి ఆక్సిజన్ లెవెల్ ఎంత ఉందో ఆ బల్లె చూడండి, సాయంత్రం 4:30కు పోయి ఆ బల్లె ఆక్సిజన్ లెవెల్ ఎంత ఉంది. ఎందుకంటే దాని స్క్వైర్ ఏరియా మొత్తం తీసుకున్నా కూడా 500 గజాల్లో బట్ 5 అంతస్తులలో పెడుతుండు. మొత్తం పిల్లలు దాదాపు 1000-1500 మంది ఉంటారు. అక్కడ ఆక్సిజన్ కూడా సరిపోదు. మరి ఆ పద్ధతిలో చూసినప్పుడు మనము అంతకంటే మెరుగైన బిల్డింగ్లు కట్టొచ్చు, అంతకైనా మెరుగైన స్కూళ్ళను ప్రభుత్వ రంగంలో ఆర్గనైజ్ చేయొచ్చు ఒక ప్రయత్నం చేస్తే. కాబట్టి తప్పనిసరిగా హైదరాబాద్ నగరంలో, వరంగల్ నగరంలో, పాత జిల్లా కేంద్రాల్లో కొత్త బళ్ళని పెట్టే ప్రయత్నం కూడా చేయాలి. అది కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఈ పద్ధతిలో చేసి కనీసం ఒక 40 లక్షల మంది పిల్లలకైనా మనం చదువు చెప్పాలి. మనం ఎంత బాగా చేసినా Telangana లో ఏర్పడ్డ ఆర్థిక అసమానతల వల్ల ఒక 10 లక్షల మంది మనం రమ్మన్నా రారు. నాకు అనుభవం ఉంది. నల్లగొండ పక్కనే నర్సింగపట్ల హై స్కూల్ హెడ్ మాస్టర్ చేసినప్పుడు నాకు 2 బోత్ మీడియా ఉండేది. అప్పుడు నేను ప్రయత్నం చేసిన మా టీచర్లతో కూర్చోబెట్టి ఈ మాకు మొత్తం 6, 7, 8 గ్రామాల నుంచి పిల్లలు వచ్చేది. ఎవ్వరు కూడా మన బడికి తప్ప ఎడిపోవద్దని మేము 2 ఏళ్ళు గట్టి ప్రయత్నం చేస్తే అక్కడికి 8 మంది మా బడికి రాలేకపోయారు. తల్లిదండ్రులు బతిలాడుకురు, మేము పంపలేమండి మా పిల్లల్ని, మా పిల్లవాడిని మేము కంట్రోల్ చేయలేము ఇంటికాడ, ఏదో హాస్టల్ వేస్తే ఏదో చదవనైపోని కానీ ఒక 8 తప్ప అందరిని తీసుకొచ్చాం. కాబట్టి ఓ 10% రాకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి ఆ లెవెల్ చదివే లేదు, ఆ యొక్క సోషల్ స్టేటస్గా భావిస్తారు లేదా ఎకనామిక్ స్టేటస్గా భావిస్తారు. కానీ వాళ్ళ కొరకు మనం ఆలోచించాల్సిన అవసరం లేదు.
కానీ ఈ 20 లక్షల మంది చదువు చెప్పే ప్రభుత్వ బళ్ళు 40 లక్షల మందికి చదువు చెప్పే ప్రభుత్వ బళ్ళుగా మార్చడం ఎట్లా అనేది ఒక ప్రణాళిక తయారు చేస్తే బాగుంటుంది. అందులో ఈ నోట్లో ఏమైనా ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఎలా ఉన్నదని చెప్పారు తప్ప ఎటువంటి ప్రత్యేకమైన అంశాలను పేర్కొనడం జరగలేదు. ఆ పద్ధతిలో పాఠశాల విద్యను రీఆర్గనైజ్ చేయండి. వెంటనే తక్కువ ఖర్చుతో కూడా రీఆర్గనైజ్ చేసే అవకాశం ఉంది. ఒక్కసారే పెద్ద బళ్ళు 20 కోట్లతోని 25 కోట్లతోని పెట్టాలంటే ఇప్పుడు integrated residence young India integrated residential school బిల్డింగ్లు కట్టేందుకే 11,600 కోట్లు కావాలి. బడ్జెట్ నేను 6 ఏళ్ళ నుంచి చూస్తున్నా, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు అనేది అంత తేలిగ్గా ఏం లేదు. కాబట్టి తక్కువ ఖర్చుతో ప్రభుత్వ స్కూళ్ళను ఎట్లా మంచి స్కూలుగా మార్చి ఎక్కువ మంది పిల్లలు చదువు చెప్పొచ్చు అనేది ఆలోచించవలసిన తరుణం, అవసరం telangana ప్రభుత్వంపై ఉన్నది అనేది నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇక ఇంటర్ విద్యకు వస్తే ఇంటర్లో కూడా చాలా వృధా.